చె మా వాళ్ళని కాల్చారు చంపిస్తాం వచ్చేవారికి పాణాలతో ఉన్నారు నాగేశ్వరరావు వస్తాడా ఈ రోజు ఖచ్చితంగా నీకు నాగేశ్వరరావు చూపిస్తాను నిజంగా నేను వచ్చేంత వరకు ఇక్కడికి వెళ్ళి జాగ్రత్తగా చూస్తాను నాగేశ్వరరావు కోసం ఎదురు చూస్తున్నావా వాణ్ణి చూడాలని ఎప్పటి నుంచో తహతహలాడుతున్నావంట వీడే నాగేశ్వరరావు దీన్ని ఎలా మంద ఫ్యాక్టరీకి తీసుకురండి వదిలే నా పానే మొదలు ఐదు పాండలు ఇస్తాను చెప్పినట్టే నాగేశ్వరం చూపించా కదే ఇంకేంటి పోయి పక్క సదురు